హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి రెండవ తరగతి నాలుగవ లెసన్ చూస్తున్నాము. బస్టాండుకు వెళదాము, KARNATAKA GOVT తెలుగు. క్రింది ప్రశ్నలకు సమాధానాలు చెప్పి రాయండి. ఇక్కడ వచ్చేసి నాన్న చిన్నితో ఏ ఊరికి వెళదామని చెప్పాడు? నాన్న చిన్నితో తిరుపతికి వెళదామని చెప్పాడు. రిజర్వు చేసుకోవడము అంటే ఏమిటి? రిజర్వ్ చేసుకోవడము అంటే మనం వెళ్ళేటువంటి బస్సులో మనకు కావలసినటువంటి సీట్లను ముందుగానే మన పేర్ల మీద కేటాయించుకోవడము. ప్లాట్ఫారము అంటే ఏమిటి? ప్లాట్ఫారము అంటే బస్టాండులో బస్సులు నిలిచ నిలిచేందు నిలబడేందుకు అవి వెళ్ళేటువంటి మార్గాన్ని బట్టి ఆ యొక్క వాటిని కేటాయించినటువంటి స్థలంలో నిలబడేటువంటి స్థలాన్ని ప్లాట్ఫారము అని అంటారు. బస్సు వచ్చాక ఎక్కడ కూర్చోవాలి? బస్సు వచ్చాక మనకు కేటాయించినటువంటి సీటు సంఖ్యను చూసుకొని కూర్చోవాలి. నాన్న కూతురు ఎక్కడికి వెళ్ళారు? నాన్న కూతురు బస్టాండుకు వెళ్ళారు. క్రింది ఖాళీలను పూరించండి. మనము తిరుపతికి వెళుతున్నాము. బస్సు చాలా రద్దీగా ఉంటుంది. ఏ ఊరు వెళతాము ముందుగానే వాళ్ళకి చెప్పాలా? బస్టాండ్లో ఎన్నో బస్సులు ఉంటాయి. మనకు కేటాయించినటువంటి సీట్లను చూసుకొని అక్కడే కూర్చోవాలి. గుంపునకు చెందినటువంటి పదాన్ని గుర్తించండి. ఇప్పుడు వచ్చేసి బస్సు, రైలు, కారు అనేటువంటిది నేలపైన ప్రయాణం చేస్తుంది. తర్వాత వచ్చేసి నేల మీద వెళ్తుంది. విమానం అనేటువంటి ఆకాశంలో వెళ్తుంది కాబట్టి ఇది వేరే పదాన్ని గుర్తించాము. బెంగళూరు, మైసూరు, బళ్ళారి అనేటువంటిది కర్ణాటకకు సంబంధించింది కాబట్టి, తిరుపతి అనేటువంటిది ఆంధ్రాకు సంబంధించింది కాబట్టి తిరుపతి దగ్గర ఒక సర్కిల్ అనేటువంటి చేసాము. బస్టాండు, రిజర్వు, రైలు, ప్లాట్ఫారం అనేటువంటిది దీంట్లో వచ్చేసి బస్టాండు, రిజర్వు, ప్లాట్ఫారం అనేటువంటిది బస్టాండ్కి సంబంధించింది కాబట్టి, రైలు అనేటువంటిది రైల్వే స్టేషన్కి సంబంధించింది కాబట్టి ఇది విడిగా గుర్తించాము. తర్వాత జతపరచండి. ఏ ఊరు వెళుతున్నాం? చాలా రద్దీగా ఉంటుంది కదా. ప్లాట్ఫాము అంటే ఏమిటి నాన్న? బస్టాండుకు వెళదాం పదా. సీటు సంఖ్యను చూసుకుని అక్కడే కూర్చోవాలి. సో ఈ విధంగా జతపరిచాము లెసన్ని ఆధారంగా, లెసన్ ఆధారంగా. తర్వాత వచ్చేసి ఏ ఊరు వెళుతున్నాము? తర్వాత వచ్చేసి చాలా రద్దీగా ఉంటుంది కదా. ఇవే ఈ వీటిల్ని ఆన్సర్స్ రాసాము ఇక్కడ. ప్లాట్ఫామ్ అంటే ఏమిటి నాన్న? బస్టాండ్కి వెళ్దాం పదా. సీటు సంఖ్యను చూసుకొని అక్కడే కూర్చోవాలి. జత చేసి మనం రాసాము అన్నమాట ఇక్కడ.